Hayath Nagar Vijayawada national highway Ambedkar విగ్రహం దగ్గర మధ్యాహ్న భోజన కార్మికులు దీక్ష చేపట్టారు. మధ్యాహ్న భోజన పథకాన్ని అక్షయ పాత్రకిచ్చే నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఈ నిర్ణయం అమలు జరిగితే 23 సంవత్సరాలుగా మధ్యాహ్న భోజన వంటలు చేస్తున్న కార్మికుల కుటుంబాలు రోడ్డున పడతాయని కార్మికులు తెలిపారు.
మేము ఇంట్లో ఉన్న వాళ్ళని రోడ్డు మీద తీసుకొచ్చిర్రు. తీసుకొచ్చి వంట చేయాలని మహిళా సంఘ పోలని అందరి మీటింగ్లు పెట్టి మమ్మల్ని పిలిపించిర్రు. పిలిపిస్తే రూపాయి సారా అని అన్నారు. కొంతమంది రాలేదు, పోయిండ్రు. మొండికి మేము చేసుకుంటే రూపాయి పావుల నుంచి చేసుకుంటూ వస్తున్నాము. 2003లో వచ్చింది అది. 2003 నుంచి ఇక అవుతుందా ఇక అవుతుందా అని ఇప్పటిదాకా 23 సంవత్సరాల నుంచి చేసుకుంటూ వస్తున్నాము. చేసుకుంటూ వస్తుంటే గుడ్డు పైసలు 7 రూపాయలు బయట, వీటిని ఉడకబెట్టాలి, మా శ్రమ పోతుంది. మళ్ళా గ్యాసు గవర్నమెంట్ మేము అంత ఇస్తున్నాము, వండుతలేరని ఊర్లో అందరితోటి బదలాము. మీకు పడకపోతే మీరు జరగాలని అంటారు. గుడ్డుకు ఏమి ఇస్తున్నారు వాళ్ళు? 5 రూపాయలు కట్టిస్తే 7 రూపాయలు గుడ్డు కొనాలి, మేము గ్యాస్ పెట్టి గ్యాస్ తోటి తీయాలి, శ్రమ పోతుంది మళ్ళీ మీదికెళ్ళి. మరి మీరు వండాలని అందరితోటి బదలాంబడి మేము ఇంటి వాళ్ళతో కూడా బదలాంబడుకుంటా నీళ్లు లేని రోకుంటే బయట తెచ్చి గ్రౌండ్ బయట తెచ్చి వంట చేసుకుంటే 23 ఏళ్ళ నుంచి ఏదన్నా అయితే 90 రోజులు ఉన్నోళ్ళకే తీసేసేది ఉండదు. ఇప్పుడు అక్షయ పాత్రకి ఇస్తామనంటే ఇదివరకు ఒకసారి అడ్డుకున్నాము. మళ్ళీ అక్షయ పాత్ర పోయింది, నందిని ఫౌండేషన్ అన్నారు, నందిని ఫౌండేషన్ పోయింది. మమ్మల్ని ఎక్కడ బజార్లు వేస్తారు ఇంతమందిని? అట్లా అని మేము ప్రభుత్వానికి తెలిసి ఉండాలి. ఇప్పుడన్నా వచ్చినాం మేము బయటికి, ఇప్పటిదాకా రాలేదు. కళ్ళు తెరిగి మేము ఇప్పుడు వచ్చినాము, ఇప్పటిదాకా ఎన్నడూ రాలేదు. ఇప్పుడు వచ్చినాము. ఇప్పుడు వచ్చిన వాళ్ళు కూడా మేము బంగారు తెలంగాణ చేసాము, మీకు ఏదైనా చేస్తామని అన్నారు. మాకు ఇంకా 23 ఏళ్ళు అవుతుంది, మన శ్రమ పోతుంది, మాకు చేత కాకుండా అయినా కానీ మా పిల్లలు గవర్నమెంట్ చేస్తుర్రు, మీరు సేవ ఏదన్నా వస్తుంది అని అంటే మేము ఇంటికి పోయి ఏం చేయాలి? మాకు ఈఎస్ లేదు, పిఎఫ్ లేదు, ఒక డ్రెస్ లేదు, ఆ కాటన్ దుస్తులు లేవు, మాకు ఈ బట్టలు మాకు ఇయ్యంది మేము తెచ్చుకొని ఏం చేసుకోవాలి? మా దయచేసి అక్షయ పాత్ర క్యాన్సిల్ చేయాలి. ఇప్పటి వరకు ఇదివరకు నందిని ఫౌండేషన్ కూడా క్యాన్సిల్ చేసిర్రు. దయచేసి అక్షయ పాత్ర కూడా క్యాన్సిల్ చేయాలి, దయచేయాలి, మా మీద న్యాయం చేయాలి, మా మీద ఒకసారి దృష్టి పెట్టాలి. మేము ఇట్లా ఇంత దయచేసి చెప్తున్నాము.